మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అని మీరు అనుకోవద్దు. నన్ను, ఉమాని కాదని మూడో వ్యక్తిని పెట్టినా తెలుగుదేశం పార్టీ గెలుపే ధ్యేయంగా పనిచేద్దాం. అభ్యర్థిగా పార్టీ ఎవరిని ప్రకటించినా రేపు ప్రచార వాహనంపై అంతే దీటుగా పనిచేస్తా. నేను తెలుగుదేశం పార్టీలో చేరి మీలో ఒకడిగా మీతో కలిసి నడవడానికి మీ దగ్గరకు వచ్చాను. తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెట్టించలేదని గతంలో వైసీపీ నాయకులు కొందరు నాతో విభేదించారు. తప్పులేనప్పుడు అనవసరంగా కేసులు పెట్టడాన్ని నేను ఒప్పుకోనని చెప్పాను. నాకు, దేవినేని ఉమా కు మధ్య ఇరవై సంవత్సరాల నుండి రాజకీయ విభేదాలు ఉన్నాయి. వైసీపీలో ఉన్నప్పుడు ఉమాకి వ్యతిరేకంగా మాట్లాడాను తప్పనించి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తను నేను దూషించలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకం. తెలుగుదేశం పార్టీకి చావు బ్రతుకుల సమస్య. అంగబలం, అర్ధబలంతో పాటు అధికారం చేతిలో ఉండడంతో మరోమారు అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. జి.కొండూరులో పర్యటించిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులను కలిసి వారితో చర్చలు జరిపిన వసంత కృష్ణప్రసాద్.
ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఉమామహేశ్వరరావు గారు కూడా పోటీ చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. పార్టీ అధిష్టానం మేమిద్దరం కాదని మూడో వ్యక్తిని రంగం మీదలోకి తీసుకొచ్చినా వారినైనా గెలిపిద్దాం. నేను మీకు ఇక్కడ మాటిస్తా ఉన్నాను, నేను అవటానికి ఎంత ఉందో నేను కాకపోవటానికి కూడా ఎంత అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు మైండ్లో పెట్టుకోండి. ఎవరు ఇక్కడ అభ్యర్థి అయినప్పటికీ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎట్లొచ్చి మీ ముందు ఈ నిమిషంలో మాట్లాడానో రేపు అదే అభ్యర్థిని తీసుకొని నేను ప్రచార రథం ఎక్కి ఆ రోజు నేను ఏ శైలిలో మాట్లాడతానో, ఎట్లా ధీటుగా స్పందిస్తానో. ఎందుకంటే రాబోయేది ఊహించడానికి, రాబోయేది వేదికల మీద చెప్పడానికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అభ్యర్థిత్వం అనేది మూడు రోజుల తర్వాతే ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుందని నేను కూడా అనుకుంటా ఉన్నాను. ప్రతిపాదకుల జాబితాలో, ప్రతిపాదించబడినటువంటి వ్యక్తుల జాబితాలో నేను కూడా ఉన్నాను. కానీ నేను కూడా అధిష్టానానికి ఒకటే చెప్తా, గెలిపే లక్ష్యంగా పనిచేద్దాం. నా లక్ష్యం రెండు వేల పంతొమ్మిదిలో నేను రీచ్ అయ్యాను. రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదికి ఇరవై నాలుగు మధ్య నేను అనుకున్న లక్ష్యం మైలవరం నియోజకవర్గాన్ని ఇంకొక దిశగా అభివృద్ధి చేయాలని. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది తెలుగుదేశం పార్టీలో చేరి మీతో పాటు మీ కుటుంబంలోకి వచ్చాను, మీ అందరం కలుద్దాము, మీ అందరితో సమన్వయంతో ముందుకెళ్దామనే ఉద్దేశంతో వచ్చాను. ఇంకా నా మీద చాలా అపోహలు చాలా ఇవి ఉంటాయి. ఎందుకంటే ఆరు సంవత్సరాలు బట్టి ఆయన గారితో కలిసి పనిచేశారు చాలా మంది నాయకత్వాలు, నాయకులు అని చెప్పి. ఖచ్చితంగా ఆ ఆ వేదిక మీద ఉన్నాను, ఆ నాయకులతో కలిసి పనిచేశాను, వారందరితో సమన్వయంతో పనిచేయించాను. ఈరోజు మీ దగ్గరకు వచ్చాను, మనమందరం కలిసి పనిచేద్దాం చెప్తే ఇటు వచ్చి పనిచేసిన తర్వాత ఇంతకాలం బట్టి ఇక్కడ ఈ వేదిక మీద నుంచి పనిచేసి కష్టాలు నష్టాలు ఎన్నో ఇబ్బందులు పడ్డ వాళ్ళని వదిలేసి ఎదట వాళ్ళని ఏదో నెత్తిరెక్కించుకోవటం, వాళ్ళ భుజానికి ఎక్కించుకోవటం, లేకపోతే మిమ్మల్ని అవమానపరచడం. ఇంతవరకు నేను ఒక్కళ్ళని అరే అని పిలవాలా, ఒరే అని పిలవాలా, లేకపోతే ఒక్కళ్ళని అగౌరవ పెంచి పిలవాలా? ఎంతమంది నన్ను నా మీద విమర్శలు ఎక్కువ పెట్టినా వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క వ్యక్తిని కూడా నేను దూషించి మాట్లాడా, ఒక్క వ్యక్తిని కూడా. నన్ను ఎవరైతే మాట్లాడారో దేవినేని ఉమామహేశ్వరరావు, ఆయనకే నేను ఉమామహేశ్వరరావుకి ఎదురు కౌంటర్లు ఇచ్చి మాట్లాడాను. ఆయన నన్ను అంటావు, నేను ఆయన అంటావు చెప్తే నన్ను ఉద్దేశించి ఇతర రాజకీయ కారణాలతో కానీ వ్యక్తిగత కారణాలతో కానీ ఎంతమంది ఎన్ని మాట్లాడినా మీరు ఒకటే ఒకటేసారి రివైండ్ చేసుకుని చూడండి. ఒక్క సందర్భంలో ఒక్క వ్యక్తిని కూడా నేను పళ్ళెత్తి మాట్లాడలేదు, ఏమీ చేయలేదు. ఆ మనస్తత్వం నాది కాదు. ఏమైనప్పటికీ ఈ పశ్చిమ కృష్ణాలో అత్యధికంగా తెలుగుదేశం పార్టీ సీట్లు గెలుచుకునే దానికోసం పార్లమెంట్ అభ్యర్థిగా చిన్ని గారు అవుతారా, ఇంకొకళ్ళు అవుతారా, వారు కావచ్చు. ఇక్కడ మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో, అట్లాగే మన తిరువూరు కావచ్చు, ఈ పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో కూటమి విజయవంతమయ్యి అభివృద్ధిలో ముందుకు నడవాలనేదే నా ప్రధానమైన కోరిక, లక్ష్యం. మీరు అనుకుంటున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక క్లారిటీ, కృష్ణప్రసాదే ఇక్కడ క్యాండిడేట్ అని మీరు అనుకోవద్దు. ఎవరైనా కావచ్చు, గెలుపునే ప్రధానంగా తీసుకొని ముందుకెళ్దాం. ఈ విషయంలో కొందరు వ్యతిరేకంగా, కొందరు అనుకూలంగా.